200 రూపాయల లోపు రీఛార్జ్లో రోజుకు 2 జీబీ డేటా ఇస్తారటండి. అది ఏ నెట్వర్క్, ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రభుత్వ టెలికాం సంస్థ భారత సంచార నిగమ్ లిమిటెడ్ కస్టమర్లను ఆకర్షించేందుకు కొత్త కొత్త చౌకైన ప్రీపెయిడ్ ప్లాన్లను ప్రవేశపెడుతూనే ఉంది. ఇటీవల అపరిమిత కాలింగ్, రోజువారీ డేటా, ఇతర ప్రయోజనాలతో 199 రూపాయల రీఛార్జ్ ప్లాన్ అయితే ప్రకటించింది. ఈ 199 రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్లో అపరిమిత వాయిస్ కాల్స్, రోజుకు 2 జీబీ హై-స్పీడ్ డేటా, 100 SMSలు లభిస్తాయి. అదనంగా టెలికాం ఆపరేటర్ రీఛార్జ్పై 2% తగ్గింపును కూడా అందిస్తుంది. ఆసక్తి ఉన్న వినియోగదారులు BSNL website, self care app ద్వారా మాత్రమే రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా BSNL బడ్జెట్ ఫ్రెండ్లీ వినియోగదారుల కోసం కేవలం 107 రూపాయల నుంచే ప్రారంభమయ్యే ప్రీపెయిడ్ ప్లాన్లను కూడా అందిస్తుంది. ఈ ప్లాన్ 35 రోజులు వ్యాలిడిటీ వస్తుంది. ఇందులో 3 GB high speed data, 200 free voice minutes, local STD roaming లభిస్తాయి. అదనంగా 141 ప్యాక్ కూడా ఉంటుంది. ఇది 30 రోజుల పాటు రోజుకు 1.5 జీబీ అపరిమిత వాయిస్ కాల్స్, రోజుకు 200 SMSలు కూడా అందిస్తుందని చెప్తున్నారు. మొత్తానికి ఏది ఏమైనా BSNL రీఛార్జ్ కూపన్లో చాలా చీపెస్ట్ బెస్ట్లో బెస్ట్ అని చెప్తా ఉన్నారు.